రక్షణ కరువయ్యేటువంటి పరిస్థితి మన దీనికి అర్థం పడుతుంది. ముందుగా దీనికి ఆమె చిత్రపటానికి ముందుగా పూలమాల వేసి నివాళులర్పించిన తర్వాత రెండు విషయాలు వక్తలు మాట్లాడతారు.
అమ్మ ఇలా వచ్చేయండి, వెనక్కి వచ్చేస్తే కనిపిస్తాం అందరం. ఇలా వచ్చేసేయండి.
జోహార్ సౌమ్య, జోహార్ సౌమ్య, జోహార్ సౌమ్య. అరికట్టాలి గంజాయి డ్రగ్స్ ను, అరికట్టాలి గంజాయి డ్రగ్స్ ను, అరికట్టాలి గంజాయి డ్రగ్స్ ను. జోహార్ సౌమ్య, జోహార్ సౌమ్య.
ఈ కార్యక్రమం ఉద్దేశించి 5వ జాతీయ నాయకురాలు డి రమాదేవి గారు రెండు నిమిషాలు మాట్లాడతారు.
మిత్రులారా, మనందరికీ తెలుసు గంజాయి సమస్య ఎలా పెరిగిందనేది. అట్లాగే అక్రమంగా మద్యం అమ్మకాలు కూడా కుటుంబాలని నాశనం చేస్తున్నటువంటి విషయం. దీని మీద అక్కడక్కడ ఇప్పుడు ప్రజల్లో తిరుగుబాటు వస్తూ ఉంది. ఆ క్రమంలోనే పెంచలయ్య యువజన సంఘాన్ని ఆర్గనైజ్ చేశాడు నెల్లూరు జిల్లాలో. ఆ చుట్టుప్రక్కల ఉన్నటువంటి మొత్తం ఏ పార్టీకి చెందినటువంటి యువకులైనా అందరం కలిసి పోరాడదామని చెప్పేసి నిలబడినందుకు గంజాయి ముఠాలు, మాఫియా ముఠాలు ఆయన హత్య చేశారు. సౌమ్య గంజాయి కారులో వెళ్తూ ఉంటే వాళ్ళని పట్టుకోవడానికి, ఛేదించడానికి ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళని ఆపితే ఆ ఆపినటువంటి కారే ఆమె మీద దూసుకు వెళ్ళిపోయేటట్లు ఆమె మీద నడిపించారు. మొత్తం అవయవాలన్నీ కూడా కొలాప్స్ అయిపోయినాయి. హాస్పిటల్లో 5 రోజులు ఆమె స్ట్రగుల్ చేసి చనిపోయారు. ఆమెకి ఈరోజు నివాళి అర్పిస్తూ, ఆమెకి నివాళి అర్పించడమే కాదు, రాష్ట్రంలో గంజాయితో సంబంధం ఉన్నటువంటి యువకుల్ని, అమ్మే యువకుల్ని, అట్లాగే తాగే యువకుల్ని ఎవరిని కూడా మా పార్టీలో ఉండనివ్వము అని ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు ప్రకటించాల్సిన అవసరం అన్నది. రాజకీయ పార్టీలన్నీ ఆ రకంగా ప్రకటించే విధంగా యువతి యువకులందరూ కూడా, తల్లిదండ్రులందరూ కూడా ఈ ఉద్యమంలో భాగస్వాములు అయితేనే మనం ఈ గంజాయిని అరికట్టుకోగలిగే పరిస్థితి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ వారికి ఈ సందర్భంగా నివాళి అర్పిస్తూ ఉన్నాం.
ధన్యవాదాలు. ఇప్పుడు ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి ప్రసన్న కుమార్ మాట్లాడతారు.
సౌమ్య గత సంవత్సరన్నర నెల క్రితమే ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఉద్యోగానికి చేరారు. 25 సంవత్సరాల మహిళ.
గంజాయి మాఫియాని అరికట్టేందుకు నిజామాబాద్ ప్రాంతంలో, దూర ప్రాంతంలో వెళ్ళి వాళ్ళని ఛేదించే క్రమంలో ఆవిడ మీద గంజాయి ముఠ చాలా దుర్మార్గంగా కారు పోనించింది. 10 రోజుల పాటు హాస్పిటల్లో మృత్యువుతో పోరాడి నిన్నటి రోజున మరణించారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఈరోజు దేశంలో, రాష్ట్రాల్లో విపరీతంగా గంజాయి పేటరేగిపోతున్నది. దీని వెనకాలే అనేక మంది రాజకీయ నాయకులు గంజాయి సరఫరాలో మునిగి తేలుతా ఉన్నారు. ఎందుకని రమాదేవి గారు చెప్పినట్లుగా రాజకీయ పార్టీలన్నీ గంజాయి వాడేవాళ్ళు, సరఫరా చేసేవాళ్ళు, వినియోగించే వాళ్ళు ఎవరు మా రాజకీయ పార్టీలో ఉండకూడదు అనేటువంటి తీర్మానం కూడా అన్ని రాజకీయ పార్టీలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మన రాష్ట్రంలో కూడా గతంలో పెంచలే ఘటన చూసాం. మన రాష్ట్రంలో కూడా ఇప్పటికీ ఎక్కడో ఒక చోట, ఏదో పాఠశాలలో, ఏదో కాలేజీల్లో, ఏదో ఒక ప్రాంతంలో గంజాయి దొరుకుతున్నటువంటి ఘటనలు, వాడుతున్నటువంటి ఘటనలు కూడా మన రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో గంజాయి రహిత రాష్ట్రంగా ఈరోజు ఏర్పడాలి. అనేక స్లోగన్స్ ఇవ్వడం కాదు, దీన్ని ఆచరణలో పెట్టేదానికోసం మనందరం పూనుకోవాలి. దానికి కామ్రేడ్ పెంచలయ్య అలాగే సౌమ్య గారు మనందరికీ స్ఫూర్తిగా ఉంటారని తెలియజేస్తున్నాం.
అలాగే ఇప్పుడు సిఐటి రాష్ట్ర కార్యదర్శి ధనలక్ష్మి గారు 2 నిమిషాలు.
గంజాయి మాదక ద్రవ్యాల్ని అరికట్టడంలో తెలుగు రాష్ట్రాలు విఫలమయ్యాయి. మనం ఈ గంజాయి అమ్మేవాళ్ళు, కొనేవాళ్ళైనా లేదా ఈ సరఫరా చేసేటటువంటి వాళ్ళు, ఇందులో ఎవరైతే దీనికి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ ఆ పార్టీలో ఉండకూడదు అనేటటువంటి పద్ధతిలో ఆ పార్టీలు తీర్మానం చేయాలని చెప్తా ఉన్నాం. కానీ అసలు ఈ గంజాయిని, మాదక ద్రవ్యాలని, లేకపోతే అక్రమ మద్యాన్ని, వీటన్నిటినీ సరఫరా చేసేటటువంటి పని, దాని ద్వారా డబ్బులు సంపాదించుకునేటటువంటి పని చేస్తున్నదే అధికార పార్టీలు, ప్రధాన ప్రతిపక్ష పార్టీలుగా ఉన్నటువంటివి. తెలుగు రాష్ట్రాల్లో ఈ మద్యాన్ని, అక్రమ మద్యాన్ని, మాదక ద్రవ్యాలని, గంజాయిని అరికెట్టేటటువంటి పని చేయడంలో పూర్తిగా విఫలమైనవి. పెంచలయ్యని చంపారు అని అంటే పెంచలయ్యకి ఓ సామాన్యుడు, యూత్ని ఎంకరేజ్ చేసేటటువంటి పని, ఈ మాదక ద్రవ్యాల వైపు వెళ్లకుండా చేసే పని చేశాడు అతను. అందుకని కక్ష కట్టి అతన్ని చంపే పని చేశారు. కానీ ఒక పోలీసుని ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఆన్ డ్యూటీలో ఉన్నటువంటి వ్యక్తిని చంపారు అని అంటే ఇది అధికార పార్టీకి సంబంధం లేకుండా జరుగుతుందా? ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఈరోజు పాలక వర్గాలే ఇలాంటి వాటిని యువతని మత్తులో ముంచి మొత్తం ప్రజల ఆస్తులని ప్రైవేటు కార్పొరేట్ శక్తులకి దారాదత్తం చేయటానికి ఎవరు ఆలోచింపనీయకుండా చేసేటటువంటి ఒక పద్ధతి ఈరోజు జరుగుతుంది. ఎన్నికలప్పుడు మాత్రమే మద్యం ఇంతకుముందు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఎన్నికలతో సంబంధం లేదు. నిరంతరం 24 గంటలు యువత మద్యం మత్తులో ఉండేటటువంటి మాదక ద్రవ్యాల మత్తులో ఉంచేటటువంటి పని ఈరోజు పాలక వ్యవస్థ చేస్తూ ఉంది. అందుకని ఈ పాలక వ్యవస్థ మీదే గట్టిగా మనం ఫైట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. యూత్కు మరింత బాధ్యత దీని మీద ఉంది. అందరూ కూడా అన్ని చోట్ల కదిలి దీన్ని వెనక్కి కొట్టడం కోసం ప్రభుత్వాలు దీన్ని అరికట్టేటటువంటి విధంగా మనం రాబోయే కాలంలో ఫైట్ చేయాలి. సౌమ్య గారికి సిఐటి రాష్ట్ర కమిటీ తరఫున వారికి నివాళులు అర్పిస్తా ఉన్నాం. Thank you.
అట్లాగే పిఎన్ఎం రాష్ట్ర కార్యదర్శి అనిల్ కుమార్ గారు 2 నిమిషాలు.
మిత్రులారా, మొన్న పెంచలయ్య, నేడు సౌమ్య గంజాయి గూండాల దాడిలో గంజాయి మాఫియా సాగిస్తున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పోకడికి నిదర్శనంగా ఒకరు హత్య గావించబడటం, ఇంకొకళ్ళు అడ్డుపడ్డారు అనేటువంటి దీంతో తొక్కించుకుంటూ పోవటం అనేటువంటిది ఒకటి కక్ష గట్టి సాధించింది. రెండోది, గంజాయి దాడికి ఎవరైనా అడ్డు వస్తే ఏదైనా చేస్తామనేటువంటి ఒక దాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి దాంట్లో వాళ్ళు చేసినటువంటి ఇది. అయితే ఇందులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనం ఆలోచించాల్సింది, ఎక్కడో ఎవరికి అర్థం కానటువంటి ప్రాంతంలో కారడవుల్లో ఉండేటువంటి నక్సల్స్ని పట్టుకోవడానికి, లేదంటే జనం కోసం పోరాడేటువంటి వాళ్ళు ఈ ఎంఆర్ ఆఫీస్ దగ్గర ధర్నాకి ఏ గ్రామం నుంచి ఏ ముసలివాడు వచ్చాడు, ఏ కుర్రవాడు వచ్చాడు, ఏ మహిళ వచ్చింది అనేటువంటి డీటెయిల్స్, ఫోన్ నెంబర్లు, ఫోటోలతో సహా తీసుకోగలిగేటువంటి టెక్నాలజీ డెవలప్ అయినటువంటి నేటి స్థితిలో మనందరికీ తెలుసు. పక్కనే అలంకారు ధర్నా చౌక్ ఉంది. ఈ ధర్నా చౌక్లో ప్రతిదీ రికార్డ్ అవుద్ది, ఎవరు వచ్చారు, ఎవరు వెళ్తున్నారు అనేటువంటిది. ఇంత ఇది మేము ఫ్రెండ్లీ పోలీసింగ్ చేస్తున్నాం, లేకపోతే టెక్నాలజీని బాగా వాడుతున్నాం అని చెప్పేసేటువంటి యంత్రాంగం గంజాయిని అరికట్టడంలో ఎటువంటి చిత్తశుద్ధి లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని పాలక పార్టీలు, మన అరవ కామాక్షి పెంచలేని చంపేయించినటువంటి ఆవిడ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేది, తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరింది. అందుకని ఇటువంటి వాళ్ళందరూ కూడా ఆయా రాజకీయ పార్టీల చుట్టే ఉన్నారు. ప్రధానంగా బూర్జువా పార్టీల చుట్టూ ఈ గంజాయి సప్లై చేసేటువంటి వాళ్ళు, గంజాయి ముఠా, గంజాయిని పెంచి పోషిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఉన్నారు. ఈ గంజాయి బ్యాచ్ని వాళ్ళు ఎన్నికల సందర్భంలో లేకపోతే ఇంకొకళ్ళ మీద దాడులు చేయాల్సినటువంటి పరిస్థితుల్లో వాళ్ళే ఉపయోగించుకుంటున్నటువంటి స్థితి కూడా ఉంది. అందుకని మనం ఏదైతే మనం రమాదేవి గారి డిమాండ్ మనకి ఒక స్లోగన్ ఇచ్చారో, ఇతర రాజకీయ పార్టీల్లో, మా రాజకీయ పార్టీలో ఏ గంజాయి ముఠా లేదు, ఎవరు గంజాయి సేవించేటువంటి వాళ్ళు లేరు అనేటువంటి ఒక డిక్లరేషను ఆ రకంగా వాళ్ళు ఇచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైనా ఉంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, మాన్పించేదానికోసం కావాల్సినటువంటిది కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు అనేటువంటిది అనేక విషయాలు అర్థమవుతుంది. డీఅడిక్షన్ సెంటర్లు కూడా చాలా నామినల్గా ఉంటాయి. ఒకవేళ ఉన్నా కూడా కూర్చోబెట్టేదో నాలుగు మాటలు చెప్పి తాగకూడదురా బాబు, తాగితే నువ్వు ఇబ్బంది పడతావని చెప్పి పంపించడం తప్ప, మళ్ళీ అట్లా చెప్పి పోయినటువంటి వాళ్ళు కూడా మళ్ళీ తాగి మళ్ళీ గొడవల్లోకి వచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. అందుకని ఇది ఆగదు. మన పెంచలయ్య, సౌమ్య భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు ఇంకా జరుగుతూనే ఉంటాయి. జరగకుండా ఉండాలి అంటే ప్రభుత్వాలు పూనుకోవాలి, ప్రభుత్వాలు కదలాలి అని అంటే మనం పెద్ద ఎత్తున విద్యార్థుల్ని, యువకుల్ని, మహిళల్ని వాళ్ళందరినీ పోగేసి ఈ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా, గంజాయి బ్యాచ్ని సమర్థించేటువంటి వాళ్ళకి వ్యతిరేకంగా ఓ పెద్ద ఎత్తున ఒక ఉద్యమంలాగా ప్రజల్లో కదలిక తీసుకురావాల్సిన అవసరం ఉంది. అందుకని ఒక రకంగా వీరమరణం సౌమ్యాది గతంలో పెంచి మనం అంటే ప్రభుత్వాలు మాటలకే పరిమితమైన అనేది ఉదాహరణకు మనం పెంచలే దాంట్లోనే చూస్తాం. ఇంతవాటికి పెంచలే కుటుంబాన్ని ఆదుకున్నటువంటి పరిస్థితి లేదు. ఒక్క రూపాయి పెంచలే కుటుంబానికి ప్రభుత్వం డబ్బులు ఇచ్చింది లేదు, కనీసం ఇంటి స్థలం కేటాయించింది లేదు. అక్కడ కలెక్టర్ని, అక్కడ ఉన్నటువంటి ఎస్పీని కూడా పైనుంచి ఆడిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకి ఎటువంటి హక్కులు కూడా ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోండి అనేటువంటి మాట ప్రభుత్వం ఇంతవాటికి అధికారులకు చెప్పినటువంటి పరిస్థితి లేదు. ఆదుకుంటామని ఇక్కడి నుంచి హామీ కూడా వచ్చినటువంటి పరిస్థితి లేదు. అందుకని గంజాయికి వ్యతిరేకంగా లేకపోతే మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ప్రభుత్వం చేయాల్సినటువంటి పని ప్రజలు చేస్తుంటే ప్రజలకి అండగా నిలవాల్సినటువంటి పాలకులు ప్రజలకు అండగా నిలవకుండా ఆ రకంగా చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ప్రభుత్వాలను కదిలించేదానికోసం కావాల్సినటువంటి ఒక పోరాటాన్ని మన వైపు నుంచి ప్రజలందరినీ కదిలించేదానికోసం కావాల్సిన కృషి చేయాలని. జోహార్ సౌమ్య.
అట్లాగే జిఎంపిఎస్ నాయకులు వెంకట్రావు గారు వచ్చారు, అట్లాగే జేవీ నుంచి శోభన్ వచ్చారు, వారు కూడా ధన్యవాదాలు. ఇప్పుడు ఐదవ రాష్ట్ర కార్యదర్శి అక్క మాట్లాడి ముగించాల్సింది కోరుతున్నాను.
సావిత్రక్క అది అలవాటు అనమాట. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి రామన్న గారికి, సౌమ్య, అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఇటు పెంచలయ్య, ఆంధ్ర రాష్ట్రంలో వీళ్ళిద్దరినీ స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో అన్ని వర్గాల వాళ్ళు, అంటే యువత ముఖ్యంగా బానిస అవుతున్నది యువత. అందుకాబట్టి రాబోయే కాలంలో ఈ డ్రగ్స్ మాదక ద్రవ్యాలపైన పెద్ద ఎత్తున పోరాటాలు చేయాల్సిన అవసరం ఉంది అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ ప్రాంతాల్లో కూడా ఇప్పుడు చాలామంది వాలంటీర్స్ వచ్చారు కాబట్టి ఎక్కడైతే ఈ మద్యం, మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ పైన ఏదైతే పోరాటాలు చేస్తామో ఆ పోరాటంలో మీరు అందరూ కూడా పాల్గొనాలి. అలాగే మనం నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళము అవుతామనుకుంటే ఈ డ్రగ్స్ను ఈ రాష్ట్రం నుంచి కూడా తరిమి కొట్టేదానికి ప్రయత్నం చేయాలని మనం అందరము పూనుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.
జోహార్ సౌమ్య. అరికట్టాలి గంజాయి డ్రగ్స్ ముఠా అరాచకాలను,
అరికట్టాలి గంజాయి డ్రగ్స్ ముఠా అరాచకాలను.
భావి భారత భవితను మార్చగ ప్రతి మహిళ అడుగెయ్యాలి. చరిత్ర పుటలను మార్చేటందుకు రాజకీయంగా ఎదగాలి. ఎందరెందరో మహిళా మనులు నిలిచినారు. భావి భారత భవితను మార్చగ ప్రతి మహిళ అడుగెయ్యాలి. చరిత్ర పుటలను మార్చేటందుకు రాజకీయంగా ఎదగాలి. ఎందరెందరో మహిళా మనులు నిలిచినారు.